Kanya Rashi వారికి 9, 10, 11 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. ఆ వ్యక్తి ఎవరో ఏంటంటే కనుక తెలిస్తే మీరు ఏంటంటే కనుక షాక్ అవుతారండి. ఎందుకంటే ఈ వ్యక్తి ప్రవేశించడం వల్ల మీకు ఏం జరుగుతుంది, ఈ 3 రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుంది, మీరు ఏ పరిహారం చేసుకుంటే బాగుంటుంది, అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ముఖ్యంగా అంటే ఏ లెటర్ వ్యక్తితో ఏం జరుగుతుందో ఇదంతా కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి దాకా చూడండి, ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏంటంటే కనుక Kanya Rashi వారండి. Kanya Rashi వారు చాలా తెలివితేటల్ని కలిగి ఉంటారండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మెమొరీ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చూస్తే ఏంటంటే కనుక టక్కున నేర్చుకునే అంత పవర్ అనేది వీళ్ళల్లో ఉంటుందని చెప్పొచ్చు. Kanya Rashi వారు ఏంటంటే కనుక ఏదున్నా అండి ఏంటంటే మొహం మీద చెప్పేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక ఎవరైనా ఏదంటే భరించరండి, ఊరికే ప్రతిదానికి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అలానే కాకుండా వీరికి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏ పని చేసినా కానీ ధైర్యంగా చేస్తారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఏదైనా పనిని మొదలు పెట్టాలంటే ఆ పనిని లోతుగా పరిశీలించి ఆ తర్వాత ఆ పనిని ఏంటంటే కనుక మొదలు పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఒక్కసారి మొదలు పెడితే ఏంటంటే కనుక ఇంకా దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరండి. ఎంత కష్టమైనా సరే ఆ పనిని పూర్తి చేస్తారు. అలానే ఏంటంటే కనుక ఆచితూచి అడుగులు వేస్తారు. ఆచితూచి ఆలోచించి ఏంటంటే కనుక డిసిజన్స్ అనేవి తీసుకుంటారు. అనుమానం ఎక్కువగా ఉంటుంది కానీ ఏంటంటే కనుక బయటికి కనిపించకుండా మనసులోనే దాచుకుంటూ ఉంటారని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక చెప్పాలంటే అందరినీ కలుపుకొని పోతూ ఉంటారండి. ప్రతి ఒక్కరూ నా వాళ్లే అన్నట్టుగా ఏంటంటే కనుక ట్వీట్ చేస్తూ ఉంటారు. అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు మాట్లాడటం ఏంటంటే కనుక వీరికి రాదండి, అసలు మాట్లాడరు. ఒకవేళ అబద్ధాలు చెప్తే ఏంటంటే కనుక దొరికిపోతారండి తొందరగా. అలా ఉంటుందన్నమాట Kanya Rashi వారికి. అలానే ముఖ్యంగా చూసుకుంటే వీళ్ళకి ఏంటంటే కనుక ఫ్రెండ్స్ సర్కిల్ బాగానే ఉంటుంది, బంధువులు కూడా ఏంటంటే కనుక బాగానే సర్కిల్ అనేది ఉంటుందన్నమాట. అందరినీ కూడా ఏంటంటే కనుక గుడ్డిగా నమ్ముతారు. చాలాసార్లు మోసపోయారు, ఇంకా మోసపోతూనే ఉన్నారనమాట. అందరూ నా వాళ్లే కదా, అందరికీ హెల్ప్ చేయాలన్నట్టుగా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారండి. కానీ ఆ నా వాళ్ళల్లోనే శత్రువులు ఉన్నారని మాత్రం వీరైతే అస్సలు గమనించరండి. అస్సలు కూడా ఏంటంటే కనుక వీళ్ళు గుర్తుపట్టారనమాట. వీళ్ళతో ఏంటంటే కనుక అందరూ కూడా అండి వీళ్ళ ముందు బాగుంటారు, వీరు వెనక ఏంటంటే కనుక చాలా మంది నటిస్తారు. వీరు ముందు ఒకలాగా మాట్లాడతారు, వీరు వెనక ఏంటంటే కనుక ఇంకోలాగా మాట్లాడుతూ ఉంటారనమాట. చాలా వరకు చెప్పాలంటే కనుక కొంతమంది అండి Kanya Rashi వారిని ఇబ్బంది పెట్టాలి, Kanya Rashi వారిని తొక్కేయాలి, వీళ్ళు ఎదగకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరిపైన అబండాలు వేయటం, వీళ్ళని ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. అయినా కానీ Kanya Rashi వారు ఏంటంటే కనుక అవన్నీ కూడా ఓర్చుకుంటూ ఉంటారు. ఎంత పెయిన్ ఉన్నా సరే, ఎంత బాధ ఉన్నా సరేనండి మనసులోనే ఏడ్చుకుంటారు. కానీ బయటికి మాత్రం నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ సమస్య ఉందని మాత్రం చెప్పరండి. ఎవరైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, Kanya Rashi వారికి ఏదైనా సీక్రెట్ విషయం చెబితే అదేంటంటే కనుక ఎప్పటికీ బయటపడదండి. అంత సీక్రెట్ని వీరు మెయింటైన్ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఏదైనా ఎవరికి చెప్పకూడదనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీరు వీరి మనసులోనే పెట్టుకుంటారు. కానీ ఇతరులకు వీళ్ళ సీక్రెట్ విషయాలు మాత్రం అసలు చెప్పరనమాట. అంత సీక్రెట్ అంటే లైఫ్ని వీళ్ళు లీడ్ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా వీళ్ళు ఏంటంటే కనుక తలుచుకుంటే ఇంటిని 5 స్టార్ హోటల్ చేయగలుగుతారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చెప్పాలంటే అలంకరణ ప్రియులండి. చాలా వరకు కూడా ఇల్లు నీటుగా ఉండాలి, మన అంటే మన యొక్క మనం కూడా చక్కగా అలంకరించుకోవాలి అన్నట్టుగా ఉంటారు. వీళ్ళు ఎంత అందంగా ఉంటారో వీళ్ళ ఇల్లు కూడా అంత అందంగా ఉంటుంది. Kanya Rashi వారు తలుచుకుంటే ఏదైనా చేయగలుగురండి. అంత టాలెంట్ అనేది కలిగి ఉంటారనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఒకటి ఆలోచించబోయి ఇంకొకటి ఆలోచించి, ఒకటి చేయబోయి ఇంకొకటి చేసి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బోల్తా పడే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా దాని నుంచి ఇంకా కొత్తది నేర్చుకుంటారనమాట. ఎప్పుడైనా సరే ఏంటంటే కనుక ఏదైనా పని చేస్తున్నప్పుడు అది పాడైపోయినా, ఏదైనా అంటే ఇప్పుడు చేస్తున్నప్పుడు అది ఫెయిల్ అయిపోతే దాని నుంచి వీళ్ళు చాలా నేర్చుకుంటారనమాట. ఓహో, నేను ఇక్కడ తప్పు చేశాను కాబట్టి నేను ఇక్కడ ఫెయిల్ అయిపోయాను, నేను ఈ పని అంటే సరిగ్గా చేయలేదు కాబట్టి అదేంటంటే కనుక నాకు అనుకూలించలేదు అన్నట్టుగా ఏంటంటే కనుక వీళ్ళు భావించుకుంటారనమాట. కానీ చాలా వరకు కూడా అండి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. ప్రతి ఒక్కరిలో ప్రతిభను ఏంటంటే కనుక గుర్తిస్తారండి. ప్రతి ఒక్కరిలో ఏంటంటే కనుక ప్రతిభను అంటే వీరు వెలికి తీస్తారని చెప్పొచ్చు. అలానే వీళ్ళల్లో ఉండే ప్రతిభను మాత్రం వీరు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కనుక్కోలేరనమాట. కాకపోతే వీళ్ళు కష్టపడే తత్వం కావచ్చు, ఉండే టాలెంట్ కావచ్చు, వీళ్ళు ఉండే విధానం అంటే అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఎవరికి ఎంత విలువ అంటే ఇవ్వాలి, ఎవరికి ఎంత మర్యాద ఇవ్వాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా కలిసి ఉండాలి అనేది ఏంటంటే కనుక ఈ Kanya Rashi వారిని చూస్తే చక్కగా నేర్చుకోవచ్చండి. వీళ్ళు అలాగే అందరినీ ట్వీట్ చేస్తూ ఉంటారనమాట. అంటే నువ్వు ఎక్కువ నేను తక్కువ అన్నట్టుగా కాదు, అందరినీ సమానంగా చూస్తూ ఉంటారండి. అందరికీ గౌరవం ఇస్తూ ఉంటారనమాట. Kanya Rashi వారంటే చాలా మందికి ఇష్టం ఉంటుందండి. వీళ్ళ మాటలు కావచ్చు, వీళ్ళు ఉండే విధానం, పద్ధతి ఇదంతా కూడా చాలా మందికి నచ్చుతుందన్నమాట. అలానే Kanya Rashi వారు ఏంటంటే కనుక ఎగతాళి చేసి మాట్లాడటం కానీ, ఇబ్బందులు పెట్టడం కానీ, వీళ్ళ వల్ల ఒకరు ఏంటంటే కనుక సఫర్ అవ్వటం కానీ ఇలాంటివి చెయ్యరండి. వీళ్ళు అంటే చాలా వరకు కూడా ఏంటంటే కనుక కొంతమంది వల్ల వీళ్ళు చాలా సఫర్ అవుతారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక సైలెంట్గా ఉంటారండి. ఎవ్వరికి ఏది కూడా చెప్పరండి. తప్పు నాదే, అక్కడికి వెళ్ళి నేను తప్పు చేశాను కాబట్టి ఇలాంటివి నాకు వినాల్సిన అంటే సిచ్యువేషన్ అనేది వచ్చింది అన్నట్టుగా బాధపడతారు. ఇక ఆ తర్వాత మనం చూసుకుంటే ఏంటంటే కనుక Kanya Rashi వారి పట్ల భర్త కావచ్చు, భార్య కావచ్చు, అంటే Kanya Rashi వారు భర్త అయినా భార్యను చక్కగా చూసుకుంటారండి. భార్య అయినా భర్తని చక్కగా చూసుకుంటారు. కోపం అనేది ముక్కు మీద ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక ప్రశాంతంగా ఉంటారండి, ఏమి తెలియనట్టు. అంటే కోపం వస్తే గట్టి గట్టిగా అరవటం, అది ఇది విసిరేయటం ఇలాంటివి కొంతమంది చేస్తారు Kanya Rashi లో, అందరూ చేయరనమాట. కోపం తొందరగానే వస్తుంది, తొందరగానే ఆ కోపం అంటే వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా వరకు కూడా అంటే తొందర తొందరగా ఫాస్ట్గా పనులు చేసినప్పుడు కూడా ఆలోచన ఏంటంటే కనుక చాలా డీప్గా వెళ్ళి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక నాకు ఎవ్వరూ లేరు, నాన్న వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారు, నాన్న వాళ్ళే నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు ఎవ్వరూ లేరు అన్నట్టుగా ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉంటారు. ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారండి లైఫ్లో. ఏంటంటే కనుక చాలా స్ట్రగుల్ అవుతారండి. అయినప్పటికీ కూడా వీరికి మంచి లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మంచిగా ఏంటంటే కనుక వీళ్ళు లైఫ్ని లీడ్ చేస్తారనమాట. ఒక ప్రణాళిక రూపొందించుకుని ఆ ప్రణాళిక ప్రకారం ఏంటంటే కనుక నడుస్తూ ఉంటారు. ఎప్పుడు ఎదురు దెబ్బ తగిలినా సరేనండి దాంతో ఏంటంటే కనుక ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటారు. అలాంటి టాలెంట్ వీరు కలిగి ఉంటారనమాట. అలానే కాకుండా ఈ రోజు డబ్బు ఉందని ఎగిసెగిసిపడడు, రేపు డబ్బు లేదని ఏంటంటే కనుక మూసుకొని కూర్చోరండి. ఎప్పుడు ఒకే మాదిరిగా ఉన్నా ఒకే తీరులో ఉంటారు, లేకున్నా ఒకే తీరులో ఉంటారనమాట. అంతేకాని ఉందని చూయించుకోవటం, లేదని ఏంటంటే కనుక గమ్మునుండటం ఇలాంటివి అస్సలు కూడా వీళ్ళు చేయరండి. నిజం చెప్పాలంటే కనుక Kanya Rashi వారైతే ఎప్పుడూ ఒకే మాదిరిగా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి భార్యాభర్తల పరంగా బాగుంటుందండి. విడిపోయిన వారు, చిన్న చిన్న గొడవలైన వారు ఏంటంటే కనుక కలిసే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక కోపం తగ్గించుకోండి. ప్రతి దానికి కూడా ఈ మధ్యన ఏంటంటే కనుక సీరియస్ అవుతున్నారు. అది తగ్గించుకుంటే ఏంటంటే కనుక మీకు చక్కగా ఉంటుంది. చాలా చక్కటి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇక్కడ గమనించుకుంటే ఏంటంటే కనుక ప్రతి చిన్నదానికి ఏంటంటే పిల్లల మీద అరుస్తూ ఉంటారండి. శత్రువులు ఎక్కడో లేరండి, మీ చుట్టుపక్కల ఉన్నారండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లలపై అరవటం కొంచెం తగ్గించుకోండి. అలానే కాకుండా ప్రతిదానికి కోప్పడకండి. అలాగే ఏంటంటే కనుక చెప్పాలంటే సమయానికి ఆహారం తీసుకోండి. ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళటం, బాధపడటం కంటే కూడా కొంచెం కూల్గా ఆలోచించటం, కూల్గా ఏంటంటే కనుక డిసిజన్స్ తీసుకుంటే చాలా మంచిదనమాట. కొన్ని మీరు చేసుకునే అంటే పనుల వల్లనే మీకు కొంచెం ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుంది. అదొకటి చూసుకోండి. మిగతాదంతా కూడా బాగానే ఉంటుందండి. అలానే ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా చూసుకుంటే మనం ఇక్కడ ఏంటంటే కనుక మీకండి ముఖ్యంగా సంఘంలో మంచి గుర్తింపు, గౌరవం ఉంటుంది. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్త. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. వాళ్ళల్లో మీ శత్రువులు చాలా మంది ఉన్నారు, అది గమనించుకోండి. మీ ముందు ఎవరైనా సరేనండి మంచి మాటలు మాట్లాడితే మీరు ఐసులాగా కరిగిపోతారు. అదొకటి మీది మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. కాబట్టి అలా కరగకండి. మీ ముందు మాట్లాడిన మాటలన్నీ నిజమని మాత్రం మీరు ఎప్పుడు నమ్మకండి. మీరు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అబద్ధాలు మాట్లాడరు. అయినా ఏంటంటే కనుక కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక కొంతమంది మీకు అబద్ధాలు చెప్పినా మీరు నమ్ముతూ ఉంటారు. అది మాత్రం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ 3 రోజులండి విద్యార్థులకు బాగుంటుంది, వృత్తి ఉద్యోగ పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కొత్త పనులు మొదలు పెడతారు. పనుల్లో కూడా బాగా కలిసి వస్తుంది. సంఘంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అంటే ఇలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంటుంది. ప్రాజెక్టుల వల్ల కూడా మీకు ఏంటంటే కనుక లాభం చేకూరుతుందని చెప్పొచ్చు. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది అనమాట. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మీ మైండ్ని డైవర్ట్ చేయాలని, మీ పనులు చెడగొట్టాలని చూస్తున్నారు. అదొకటి చూసుకోండి. మిగతాదంతా కూడా మీకు బాగానే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక కొంచెం అమ్మనాన్న పరంగా అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి కూడా తొలగిపోతాయండి. వాటి నుంచి కూడా మీకు ఏంటంటే కనుక కొంచెం అంటే హ్యాపీగా ఉంటారని చెప్పొచ్చు. అంటే ఇలా చూసుకుంటే ఈ కళ్ళు తిరగటం కానీ ఇలాంటివి మీకు కూడా ఉన్నాయి కదండి ప్రాబ్లమ్స్, అవి తొలగిపోతాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ 3 రోజులు ఎక్కువగా మెడనరాలు లాగటం, మెడ నొప్పి రావటం, అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుక బీపీ లో అవ్వటం ఇలాంటి సమస్యలు వస్తాయండి. చూసుకోండి, ఇది జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా సమయానికి ఆహారం తీసుకోండి, ఎక్కువగా టెన్షన్ పడిపోకండి. ప్రతిసారి కూడా ఏంటంటే కనుక లైఫ్లో బాగా ఎదగాలని ఒక గోల్ని పెట్టుకుని ఉంటారండి వీళ్ళు. కానీ అనుకున్న గోల్ని రీచ్ అవ్వనప్పుడల్లా కూడా ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారు. నేను అనుకునేది ఒకటి ఇంకొకటి జరుగుతుంది, ఎందుకు నా జీవితం ఇలా ఉంటుంది అన్నట్టుగా బాధపడతారు. కానీ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, బాధపడకండి. ఎప్పుడు మనం పడ్డా కానీ దాని నుంచి ఇంకొకటి మనం నేర్చుకుంటాం. ముఖ్యంగా ఈ Kanya Rashi వారు ఎన్నిసార్లు పడతారో అన్ని కొత్త విషయాలను వీళ్ళు నేర్చుకుంటూ ఉంటారన్నమాట. అలానే ఏంటంటే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. కుళ్ళు కుతంత్రాలు ఉండవండి వీళ్ళ మనసులో. నిజం చెప్పాలంటే కనుక మంచి మనస్తత్వం అనమాట. ప్రతిదానికి కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు కూడా ఏంటంటే కనుక మనసులో స్వార్థం లేకుండా ఉంటారండి. ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతారనమాట. నా అనుకున్న వాళ్లకు కావచ్చు, తెలిసిన వాళ్లకు హెల్పింగ్ నేచర్లో ఫస్ట్ ఉంటారండి Kanya Rashi వారు. Kanya Rashi వారు ఏంటంటే కనుక ప్రేమించినా అంతే ఎఫెక్ట్గా అంటే ప్రేమిస్తారు, అంటే అంతే చెప్పాలంటే కనుక 100% ఇస్తారు. అలానే కాకుండా ఎవరినైనా నమ్మారనుకోండి ఎవరైనా Kanya Rashi వాళ్ళని, వాళ్ళకు కూడా 100% ఇస్తారండి. నమ్మిన వాళ్ళని మోసం చేయటం ఇలాంటివి అయితే ఎప్పుడు వీరు చేయరండి. కాకపోతే కొంతమంది కావాలని వీళ్ళతో అవసరాలు తీరిన తర్వాత మోసం చేసి వీరిని ఇబ్బంది పెడతారండి. వీరి కన్నీళ్లకు వాళ్ళు కారణం అవుతారని చెప్పొచ్చు. కాబట్టి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ 3 రోజులు అందరికీ కూడా బాగానే ఉంటుంది. నార్మల్గా ఏంటంటే కనుక సమయం ఎలా గడిచిపోతుందో కూడా తెలియకుండా గడిచిపోతుంది. జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది, బోనస్లు అందుకుంటారు. అలానే కాకుండా ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే మీకేంటంటే కనుక మంచి లాభాలు రాబోతున్నాయి, వ్యాపారాలు బాగా నడవబోతున్నాయి, వృత్తి ఉద్యోగ పరంగా కూడా బాగుంటుంది. ఇంకా అలానే ఇంకొకటి ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటే కనుక జీతాల మీద చర్చ జరుగుతుంది, బదిలీలు అయ్యే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక గట్టిగా ప్రయత్నిస్తే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఇక్కడక్కడ అంటే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఉద్యోగం, వృత్తి ఇదంతా కూడా బాగానే ఉంటుందండి, ఇబ్బందులు లేవండి. సంతానపరంగా కూడా మంచి హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా మనం చూసుకుంటే ఎస్ లెటరు, ఎం లెటర్ అనే వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తులు ఏంటంటే మీ చుట్టుపక్కలే ఉన్నారండి, ఎవరో దూరంగా లేరండి. మీరు అనుకోవచ్చు ఈ పేర్లతో మా భర్త ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారంటే కనుక మన భర్త మన పిల్లలు వదిలేసి మన ఫ్యామిలీ వేరే వాళ్ళనైతే నమ్మకండి. నిజం చెప్పాలంటే కనుక ఈ 3 రోజుల్లో ఎం అనే లెటర్ అలానే కాకుండా ఎస్ అనే అంటే లెటర్ వ్యక్తుల వల్ల భారీగా మోసపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే కనుక రండి మీ ముందు అంటే దొంగ కన్నీళ్లు కారుస్తారనమాట. నా దగ్గర ఇది లేదు, నా దగ్గర అది లేదు, నాకు ఇంత డబ్బు కావాలి, నాకు అర్జెంటుగా ఇది కావాలన్నట్టుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా వరకు కూడా మోసం చేస్తారు. అంటే మీ మీద లేనిపోనివి ఏంటంటే కనుక సృష్టించి మిమ్మల్ని బాధ పెడతారండి. గుర్తుపెట్టుకోండి, వీళ్ళతో ఏ పర్సనల్ విషయాలను అసలు చెప్పకండి. అసలు మీరు ఎవరితో చెప్పుకోకండి. మీ మీద కుళ్ళు పెరుగుతుందండి. మీరు బాగా బ్రతికితే చూసి ఓర్వలేని వారు, మీకు దిష్టి పెట్టేవారు, మీరు ఇప్పటికే నరదిష్టితో చాలా సఫర్ అవుతున్నారనమాట. అందుకే ఎవ్వరికి కూడా ఏది చెప్పుకోకుండా ఏంటంటే కనుక ఏదున్నా మీ మనసులో దాచుకోండి, మీకు తెలిసిన వాళ్లకు చెప్పుకోండి, అంతేకాని అందరికీ కూడా మీ పర్సనల్ విషయాలను చెప్పుకొని మీరేంటంటే బాధపడకండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మీ పర్సనల్ అందరికీ తెలిసిపోతుంది. అందరి ఏంటంటే కనుక తెలిసిపోయి మీరు చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతారని చెప్పొచ్చు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక మిగతాదంతా కూడా బాగానే ఉంటుందండి, ఇబ్బందులు అయితే పెద్దగా ఏం లేవని చెప్పొచ్చు. ఈ వ్యక్తుల వల్ల కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా వరకు కూడా అండి మీరు మంచి ఫలితాలను అయితే పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాడంటే కనుక ఆ పరమశివుడు మీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి కష్టాలు బాధలు పోయి మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుంది, ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల కొంచెం బాధపడే అవకాశం ఉంటుంది, ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు, లైఫ్ బాగానే ఉంటుందన్నమాట. సమయానికి డబ్బు రావటం, ధనపరంగా ఉండే సమస్యలు తొలగిపోవటం, ఆరోగ్యం బాగుండటం, అలానే కాకుండా ఏంటంటే కనుక చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడటం, ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగుండటం, పరమశివుడి దయ వల్ల ఏంటంటే కనుక మీరు అనుకున్న పనులన్నీ కూడా ఏంటంటే కనుక పూర్తవ్వటం, పెండింగ్లో ఉండే పనులు కూడా ఏంటంటే కనుక పూర్తవుతాయండి. నిజం చెప్పాలంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి మీరు అద్భుతంగా ఉండబోతారండి.
అంటే అద్భుతంగా అంటే కనుక మరీ ఎక్కువగా హ్యాపీనెస్గా అని కాదు, చెప్పాలంటే 100లో 80% అండి బాగుంటుందన్నమాట. ఇబ్బంది ఉండదన్నమాట. హ్యాపీగా ఉంటారు, చాలా చక్కగా ఉంటారు, ఎంజాయ్గా ఉంటారు. అంటే ఎప్పుడు వీళ్ళు నవ్వుతూనే ఉంటారు. నిజానికి చెప్పాలంటే కనుక చూస్తే అబ్బా ఎంత బాగుంటారో అన్నట్టుగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఉండే పద్ధతి అనమాట. ఎప్పుడు కూడా ఫ్రెష్గా కనిపిస్తూ ఉంటారు, నీట్గా అలంకరించుకుంటూ ఉంటారు, ఫ్రెష్గా ఏంటంటే కనుక ఉంటూ ఉంటారు. అందం మీద ఎక్కువగా ఏంటంటే కనుక వీరికి ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు కూడా ఒంటిని అంటే చాలా వరకు కూడా అండి ఇలా చెప్పాలంటే కనుక వీళ్ళు చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. ఎంత చిన్నపిల్లలాగా ఉంటారంటే కనుక చిన్నపిల్లల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఎప్పుడు బాగానే ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఇంకా ఎక్కువగా సంతోషంగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పరమశివుడి దయ వల్ల ఏంటంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి. పరమశివుడు మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతున్నాడు కాబట్టి మీకు ఏంటంటే కనుక ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. అందుకే కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుంది. రావాల్సిన బకాయిలు వస్తాయి, ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే ఏంటంటే కనుక పెండింగ్లో ఉన్న ప్రతి పని కంప్లీట్ అయిపోతుంది. మీకంతా కూడా మంచి చేకూరే అవకాశం ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక ఓం నమః శివాయ అనుకుంటూ వెళ్ళండి. ఇలా వెళితే మంచిది. అందుకే గ్రహాలు మొత్తం మీకు అనుకూలిస్తున్నాయి. గ్రహస్థితి సరిగ్గా ఉండబోతుంది. గ్రహాల మార్పుల చేర్పుల వల్ల ఏంటంటే కనుక మీకు ఇబ్బంది అనేది లేదనమాట. అన్ని సిచ్యువేషన్ల ప్రకారం ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. ఏదైనా సరేనండి ఇబ్బందిగా ఉంటే ఆ ఇబ్బంది నుంచి కూడా మీరు బయటపడతారని అనమాట అండి. ఏదైనా చిక్కుముడు ఉంటే ఆ చిక్కుముడిని కూడా సైతం మీరు ఏంటంటే కనుక దూరం చేసుకునే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే మీకైతే బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి పరమశివుడిని ఏంటంటే కనుక పూజించండి, పరమశివుని నామాన్ని పఠిస్తూ ఉండండి, పరమశివుడిని ఏంటంటే కనుక ఆరాధిస్తే ఇంకా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలా ఏంటంటే కనుక పరమశివుడి దయ వల్ల మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలా నరదిష్టి కూడా ఉంది కదండి, ఆ నరదిష్టి నుంచి కూడా మీరు ఏంటంటే కనుక ఇప్పుడు విముక్తి కలిగించుకోగలుగుతారు. నరదిష్టి నుంచి కూడా మీరు బయటపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా మీకు మంచి జరుగుతుంది. ప్రయాణాలు కూడా పడతాయి. ప్రయాణాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొత్త పరిచయాల వల్ల కూడా మీకు ఏంటంటే కనుక బెనిఫిట్ అనేది లభించబోతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. 3 రోజులు పర్ఫెక్ట్గా ఉండబోతుందండి మీకు అసలు.